క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. నిర్గమకాండము 23వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. మొదటి 3 వచనాల్ని నేను చదువుతున్నాను. లేని వార్తను పుట్టింపకూడదు, అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టునితో నీవు కలియకూడదు, దుష్కార్యము జరిగించుటకై సమూహమును వెంబడింపవద్దు, న్యాయమును తిప్పివేయుటకు సమూహములో చేరి వ్యాజ్యములో సాక్ష్యం పలకకూడదు, వాద్యమాడువాడు బీదవాడైనను వాని ఎడల పక్షపాతముగా ఉండకూడదు. జస్టిస్ ఫర్ ఆల్, అందరి పట్ల సమానమైనటువంటి న్యాయము తీర్చాలన్నది దేవుని యొక్క ఆలోచన. ఇక మొదటి అంశానికి మనం వస్తే, అంటే you shall not circulate a false report. ఒక అబద్ధపు సాక్ష్యమును లేదా అబద్ధపు వార్తను నువ్వు ప్రచురం చేయకూడదు అని చాలామంది ఇక్కడే పొరపాటు పడుతున్నారు. ఒకని జీవితంలో జరిగినటువంటి ఏదైనా ఒక కష్టము, నష్టము లేదా ఒక ఇష్యూ, దాని గురించి మనుషులు పని కట్టుకొని మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే మీరు బాగా వినండి, ఒక ఇంటిలో నిర్మించబడినప్పుడు ఆ ఇంటిలో ఆ ప్లంబర్ వేసినటువంటి ట్యాప్స్ అన్నీ కూడా చాలా కొత్తవిగా, ట్యాప్ తిప్పగానే మంచిగా ఫ్రెష్ వాటర్ వస్తూ చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. కాలక్రమేణా కొంతకాలం తర్వాత మీరు గమనించండి, ఆ ట్యాంకులో చేరుతున్నటువంటి వ్యర్థ పదార్థాలను బట్టి, చెత్త చెదారాన్ని బట్టి ఈ ట్యాప్స్ అనేవి ఏమవుతుంటాయంటే కాస్త క్లోజ్ అవుతూ ఉంటాయి. అంటే ప్రారంభంలో వచ్చినంత ఫ్లో ఇప్పుడు కనపడదు. అలా పెరిగి పెరిగి కొన్ని ట్యాప్స్ పూర్తిగా బంద్ అయిపోతాయి. ఇప్పుడు ట్యాప్ను అసహించుకొని లాభం లేదు, లేదా ట్యాంక్ని అసహించుకొని లాభం లేదు. చేయాల్సిన పని ఏంటి? ఆ ట్యాప్లో చేరిన చెత్త చెదారాన్ని క్లీన్ చేస్తే తిరిగి యథావిధిగా ధార బయటకు వస్తుంది. హృదయము ఇలాంటిదే. చాలామంది మనుషులు ఇతరులకు సంబంధించిన వార్తల గురించి చాలా యాంగ్జైటీ కలిగి ఉంటారు. ఎక్కువగా చెడ్డ వార్తలు, నెగటివ్గా ఏదైనా విన్నారనుకోండి, పని కట్టుకొని పక్కింటికి వెళ్ళి రోడ్ల మీదకి వెళ్ళి అదే అంశాన్ని ప్రస్తావిస్తూ ఉంటారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మోసపోవద్దు. ఒకవేళ ఆ వ్యక్తి జీవితంలో జరిగిన అది నిజమైనా వాడు పశ్చాత్తపడి విడుదల పొంది తిరిగి బహుగా మంచిగా ప్రవర్తిస్తూ దేవునితో సహవాసంలో కొనసాగుతుంటాడు. అదే అంశాన్ని అంతరంగంలో పెట్టుకున్న మనము పరిశుద్ధాత్మలో ఆనందించలేకుండా ఉంటాం. చాలామందికి నీతిమంతుని నోరు జీవపు ఊట అన్న విషయము మర్చిపోతారు. ఎప్పుడు ఇతరుల గురించి చెడు మాట్లాడుతున్నప్పుడు. లేఖనంలో స్పష్టంగా రాయబడింది కదా, నీ నోటితో నువ్వు చెడును ప్రచురం చేయకూడదు. ఎందుకంటే ఒకవేళ అది అసత్యమైందనుకోండి, నువ్వు అసత్యాన్ని ప్రచురం చేస్తున్నట్టే కదా.
ఒకవేళ మంచి ప్రచురం చేసినా పర్వాలేదు, చేయకపోయినా పర్వాలేదు, చెడు ఎందుకు ప్రచురం చేయాలి? ఈ మాట ప్రకారం గమనించండి, సామెతల గ్రంథంలో 10వ అధ్యాయంలో 18వ వచనంలో 2వ వరుసలో ఇలా రాస్తున్నాడు, కొండెము ప్రచురము చేయవాడు బుద్ధిహీనుడు అని. ఇతరులు అడగకపోయినా లేదా మనమే బయటికి వెళ్ళి మీకు ఈ సంగతి తెలుసా, మీకు ఈ విషయం తెలుసా, ఇతరుల లోపాలను ఎత్తిపడుతూ తాత్కాలికంగా సంతోషపడేటువంటి ఆ షాడిజం ఏదైతే ఉందో అది ఇతరుల కంటే తీవ్రమైన నష్టాన్ని నీకు కలగజేస్తుంది. అందుకద ప్రభువు హెచ్చరిక చేశారు. వినటకు వేగిరపడు అని చెప్పిన ప్రభువు దేనికోసం చెప్పాడు? మీరు ఏమి వింటున్నారో జాగ్రత్త అని ఎందుకు హెచ్చరిక చేశాడు? ఇక రెండో విషయానికి వస్తే, దుష్కార్యము జరిగించుటకై సమూహమును వెంబడింపవద్దు, న్యాయమును త్రిప్పివేయుటకు సమూహములో చేరి వాద్యములో సాక్ష్యం పలకకూడదు. చాలామంది యవన బిడ్డల జీవితాలు ఇక్కడే పాడైపోతున్నాయి. న్యాయము గురించి, ధర్మం గురించి అక్కడక్కడ పోరాటాలు మనం చూస్తుంటాం. కానీ ఇదే అదునుగా కొన్ని అల్లరి మూకలు ఉంటాయి. యవనస్తులను, విద్యార్థులను ప్రోగు చేసుకొని ప్రభుత్వాల మీద లేదా అధికారుల మీద తిరగబడుతూ వాటి యొక్క ఆస్తిని నాశనం చేస్తూ స్ట్రైక్ల పేరు మీద కొన్ని కార్యక్రమాలు జరుగుతుంటాయి. అందులో దుష్కార్యాలు జరుగుతుంటాయి. తెలియని అమాయకుల అనేకులు ఏదో ఒక సరదాగా ఆ సమూహంలో చేరిపోయి ఆ తర్వాత ఆ సీసీ కెమెరాల ఆధారంగా మరి పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో మనుషుల్ని పోలీసు వారు అరెస్ట్ చేసి వారి మీద కేసులు పెట్టినప్పుడు ఎంతమంది మంచి విద్యార్థుల జీవితాల్లో కష్టము నష్టం కలిగింది. అందుకే దావీదు అంటాడు, దుష్టుల సమూహంలో నేను ఉండను అంటాడు. యెహోవా యందు భయభక్తులు గలవాడు మాత్రమే నాకు స్నేహితుడిగా ఉండాలి అంటాడు. పాపులు కూడిన ఉత్సవ సమూహములో చేరకు సుమా. ఇక మూడో అంశం చూడండి, వాద్యమాడువాడు బీదవాడైనను వాని ఎడల పక్షపాతముగా ఉండకూడదు. అలాగే నిర్గమకాండ 23వ అధ్యాయంలోనే 6వ వచనం కూడా, దరిద్రుని వాద్యములో న్యాయం విడిచి తీర్పు తీర్చకూడదు. అబద్ధమునకు దూరముగా ఉండుము, నిరపరాధి అయినను నీతిమంతునైనను చంపకూడదు. నేను దుష్టుని నిర్దోషినిగా ఎంచను. లంచము తీసుకొనకూడదు. లంచము దృష్టి గలవానికి గుడ్డితనం కలగజేసి నీతిమంతుల మాటకు అపార్థము చేయించును. పరదేశిని బాధింపకూడదు. పరదేశి మనసు ఎట్లునో మీరు ఎరుగుదురు, మీరు ఐగుప్తు దేశంలో పరదేశులై ఉంటిరి కదా. ప్రారంభంలోనే మనం ఒక మాట అనుకున్నాం, అది జస్టిస్ ఫర్ ఆల్ అని. మనవాడని కాదు, పగవాడని కాదు, కుమారుడని కాదు, పనివాడని కాదు, ధనవంతుడని కాదు, బీదవాడని కాదు. న్యాయం తీర్చే విషయంలో న్యాయాధిపతులను ఎంచుకొని ఏర్పరచుకోవాలి. అయితే ఆ న్యాయాధిపతులు విమర్శ చేస్తున్నప్పుడు దేవుని భయం కలిగి అందరికీ సమానంగా న్యాయం చేయాలి అంటున్నాడు. ఇక ఈ మూడవ విషయంలో పక్షపాతాన్ని, పార్షియాలిటీని దేవుడు ఎత్తి చూపిస్తున్నాడు. సామెతల గ్రంథంలో ఒక మంచి మాట ఉంటుంది, 20వ అధ్యాయము 10వ వచనం. వేరు వేరు తూనికరాళ్ళు, వేరు వేరు కొంచెములు, ఈ రెండు యెహోవాకు హేయములు. దీని అర్థం ఏంటి? వేరు వేరు తూనిక రాళ్ళు, వేరు వేరు కొంచెములు.
తూనిక రాళ్ళు అంటే మనము వెయిట్ చూసడానికి ఉపయోగించే కేజీ, అరకిలో ఇలా వెయిట్స్ ఉంటాయి అవి. కుంచములు అంటే ధాన్యాన్ని కొలిచేటువంటి వస్తువులు ఏదైతే ఉంటాయో అవి. వ్యాపారంలో చూడండి, ఎక్కడ చూసినా బహు జాగ్రత్త పడినా ఎంతో కొంత మోసగించబడుతుంటాం. అయితే దేవుని ప్రజలకు ఆయన చేస్తున్న హెచ్చరిక ఏంటంటే, ఈ రెండు విషయాలు కూడా యెహోవాకు హేయమైనవి, అటివాడు యెహోవాకు హేయుడు అని రాయబడింది. ఈ దినాల్లో మనం చూస్తున్న అధికారులు ఎలాగున్నారు, న్యాయ వ్యవస్థలు ఎలాగున్నాయి. అందరినీ కాదు కానీ అటు బైబిల్ అయినా ఇటు లోకంలో అయినా వార్తలు మనం వింటూనే ఉన్నాం. మీకా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్న ఒక మాట ఎంత మనసుకు కష్టంగా ఉంటుందో మీరు వినండి. మీకా గ్రంథం 3వ అధ్యాయము 10 నుంచి 10-11 వచనాల్లో మనము ఈ సొసైటీలో ఎవరి మీదైతే మనం ఆధారపడతామో ఖచ్చితంగా ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో వారి చరిత్ర అంతగా రాయబడుతుంది. 11వ వచనం ఒకటి నేను చదువుతాను. జనుల ప్రధానులు లంచం పుచ్చుకొని తీర్పు తీర్చుదురు, వారి యాజకులు కూలికి బోధింతురు, ప్రవక్తలు ద్రవ్యం కొరకు సోది చెప్పుదురు. ఆయనను వారు యెహోవాను ఆధారం చేసుకుని యెహోవా మన మధ్యన ఉన్నాడు కదా, ఏ కీడును మనకు రానేరదని అనుకొందురు. ఇక మీకా గ్రంథము 7వ అధ్యాయంలో 2-3 వచనాలు కూడా చూడండి. భక్తుడు దేశంలో లేకపోయెను, జనులలో యథార్థపరుడు ఒకడును లేడు, అందరినూ ప్రాణహాని చేయుటకే పొంచియుండు వారే. ప్రతి మనుషుడును కిరాతుడై తన సహోదరుని కొరకు వలలను ఒగ్గును, రెండు చేతులతోనూ కీడు చేయ పూనుకొందురు. అధిపతులు బహుమానం కోరుదురు, న్యాయాధిపతులు లంచం పుచ్చుకొందురు, గొప్పవారు తమ మోసపు కోరికను తెలియజేయుదురు, అలాగున వారు ఏకపట్టుగా నుండి దాన్ని ముగింతురు. చాలా జాగ్రత్తగా మీరు వినండి. అధిపతులేమో బహుమానం కోరుతారంట న్యాయం తీర్చేదానికి, న్యాయాధిపతులేమో లంచం పుచ్చుకుంటారట, గొప్పవారు తమ హృదయంలో ఉన్న మోసపు కోరికను తెలియజేస్తారంటే ఇలాగా లోబడితే లొంగితే ఇది ఇస్తేనే మీకు ఈ పని చేస్తాం. అలాగున వారు ఏకపట్టుగా అంటే ఆ అధికారులు అందరూ కలిసి దాన్ని ఆ పని ముగిస్తారట. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని నీతి న్యాయములు మనతో మాట్లాడుతుండగా మన సొంత ఇంటివాడైనా సహోదరుడైనా పొరుగువాడైనా ఒకచోట అన్యాయం ఉందన్నప్పుడు అన్యాయాన్ని మనము మాట్లాడాలి, న్యాయం ఉన్నప్పుడు న్యాయాన్ని మనం మాట్లాడాలి. లూకా సువార్త 18వ అధ్యాయంలో మొదటి 5 వచనాలు మనకు కనబడేటి అన్యాయస్తుడైన న్యాయాధిపతిలాగా యెహోవాను లక్ష్య పెట్టక, దేవునికి భయపడక, మనుషుని లక్ష్య పెట్టక ఉన్నాడే, అలాగ మనం ఉండకూడదు. ఏదేమైనా మనం గుర్తుపెట్టుకోవాలి. పౌలు గలతీలతో మాట్లాడుతున్నప్పుడు ఒక హెచ్చరిక చేశాడు కదా చివరి అధ్యాయంలో, గలతీ పత్రిక 6వ అధ్యాయంలో 7వ వచనంలో అంటాడు, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. కనుక మేలు చేయుట యందు మాత్రమే మనసు కలిగి ఉండండి, మేలు చేయుట యందు విసుగక ఉండండి, తగిన కాలమున మంచి పంట కోస్తారు. ఎంత లాభము కలిగిన పూట సాక్షులతో చేరొద్దండి.
దుర్మార్గము, దుష్కార్యములు చేసే గుంపులో చేరొద్దండి. అబద్ధ సాక్ష్యములు పలుకొద్దండి. న్యాయముని ఎదుటికి వచ్చినప్పుడు పక్షపాతం లేకుండా దేవుని భయంతో న్యాయం తీర్చండి. దైవకృప అందరికీ తోడైయుండును గాక. ఆమెన్. ఆమెన్.